హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
నన్ను గెలిచిన వారికి ముగ్గురు అమ్మాయిలను ఇస్తాను. నాతో యుద్ధము చేసి యుద్ధమునందు తలపడినవాడు సింహము చేతికి అందిన మాంస కండరంబునకు ఆశించిన జంబు కంబులు ఎన్నున్నను నన్ను ఎదిరించి పోరాడి గెలచిన వారికి ముగ్గురు అమ్మాయిలను ఇస్తాను. రండి, వీరుడైన వాడు ఎవడైనా పర్వాలేదు, రండి, నాతో తలపడండి, నన్ను గెలవండి, అమ్మాయిలను చేకోండి.
స్వయంవరములోన భీష్ముడు గెలచి ఎవరైనా మీలోన బలవంతుడు ఎవరైనా ఉన్న వీరాది వీరులున్నా నన్ను గెలచి జయమును గాంచి అట్టి ముగ్గురు కన్యలను తీసుకొని వెళ్ళవచ్చు, ఎవరైనా బలవంతులుంటే ముందుకు రావచ్చు అని వాడు పలుకుతున్నాడే. ఇప్పుడు నేను ఓడిపోయాడని కించత్పరుస్తున్నాడు కాబట్టి వారి రథానికి ఎదురు వెళ్ళి వారిని సంహరించి ముగ్గురు కన్యలను చేకూరడమే కర్తవ్యము.
రేవుడురా
దక్కను కన్యలతో రథముల నెత్తుకపోవదూతువే, దక్కను కన్యలతో రథముల నెత్తుకపోవదూతువే, ఎక్కడికెందు పోయదవు హీన పరాక్రుడు ఈ సాల్వుండు, నీ టక్కరి సగలిల్తురే ఉటా ఉట నీవిక పోవచ్చును. చిక్కితివిక చిత్రవద చేసదలిక ఓరి భీష్ముడా. ఆ ఆ ఒరే భీష్మ, దక్కెను కన్యలంచు అంటే నేనే గెలచాను స్వయంవరంబులోనా, నన్ను మించిన వాడెవడున్నా వచ్చి నాతో జయించి కన్యలను తీసుకుని వెళ్ళవచ్చు నేను విర్రవీగుతున్నావు, కానీ ఇప్పుడు నాతో గెలవరా.
రే సాల్వా, ఎవడవోరి ఎవడవోరి నీవు నన్నెరుగ కదారుని కొలువుకోటము జవనుల స్వయంవరము తోయజ నేత్రుల మిన్నకుండి నా త్రోవను నడ్డగిల్చెదవు తోయజ నేత్రుల మిన్నకుండియు ఇవ్వు మటంచు బలికెదవు హీన బలుండను గాను నీకిడా.
ఓరి కాంగయ్య, ఓరి కాంగయ్య.
అరే సాల్వా, మదోన్మత్త ప్రలాపి, ఎవడవురా నా రథమున కడ్డు వచ్చి నిలు నిలు ఎందు పోయేదావని నన్ను నిలబడమని రథమున కడ్డు వచ్చావు.
ఒరే గాంగేయ, అవును.
జవ్వనులను స్వయంవరములోన మిన్నకుండి ధనుసు లేవనెత్తలేక హీనపడి అవమానపడటువంటి నీవు నన్నెదిరించడానికి వచ్చావా? నీ ప్రాణాలు ఏమని స్థానానికి పంపుతాను.
ఒరే భీష్మ, ఒరి గంగేయ బలము మీరి పురిలోనైతు, ఒరి గాంగేయ బలము మీరి పురిలోనైతు,
ఓరి
ఓరి పూరి విసుకుని దారుల చేతలు దారులు ఓరి గంగేయ బలము మీరి పురిలోనైతు,
ఓరి
ఊరి విసుకుని దారుల చేతలు దారులలో కొనకండి విపోయిన.
క్రూరచిత్తుడ గర్వమేలా ధరయేలిక నాకు ఓరు సర్పారాన్ని తరించాలా. క్రూరచిత్తుడ గర్వమేలా ధరయేలిక నాకు ఓరు సర్పారాన్ని తరించాలా. గురుతరమగు నాకటిన శిరంబున, గురుతరమగు నాకటిన శిరంబున చరవాణి మత్సరమనగించదా. చోర బుద్ధి మగు పేరనగించదా. ఒరే సాల్వా,
ఒరే గాంగేయ,
క్రూర చిత్తుడా, గురుతరమైనటువంటి నా శరముల చేత నీ మత్సరాన్ని అడంచుతానురా.
నా మత్సరమును నడచుతావా?
ఇవాళ నువ్వు చచ్చినట్టే రే.
ఒరే పరమేదినైనా గెలిచేదాను నీవెంత నాకు, పరమేదినైనా గెలిచేదాను నీవెంత నాకు, ఇలయందు నిన్ను దుంచేదాను నీవెంత నాకు, ఇలయందు నిన్ను దుంచేదాను నీవెంత నాకు. బలవేదిని గెలచిన వీరాసి వీరుండరురా, నీవెంతరా? బలవేదిని గెలచి విజయములు గాంచిన ఈ సాల్వుడితో యుద్ధం చేయాలంటే నీ వల్ల కాదు, నీ వల్ల కాదు.
ఒరే సాల్వా, కరుణని అందు నుంచకాను ఇలమిట్టాదొడ్డి పురమందిరేషు నరసేదాను. కరుణాని అందు నుంచకాను ఇలమిట్టాదొడ్డి పురమందిరేషు నరసేదాను.
అగురు తరమకు నాకటిన శరంబుల త్వరగా నీ మత్సరమనగించదా.
చచ్చిపోతావురా. భీష్మ, శాంతించు శాంతించు శాంతించు.
గుమ్మడికాయను పొడిచినట్టు పొడవనా?
నువ్వెంత అనుకున్నా వీరి బలం ఒక్క లెక్క కాదనుకున్నా కానీ నీతో జయించాలంటే నా తరము కాదు.
ఛీ!
మొటయి
వేధవ, ప్రాణములున్నంత వరకు భీష్ముని దాసునని చెప్పుకో.
అవునవును
నీ ప్రాణములు భీష్ముడు పెట్టినటువంటి భిక్ష అని చెప్పుకో.
సరే.
వెళ్ళు,
ఎందుకు రయ్యి ఏతురు,
నీ కత్తి నువ్వు పట్టుకో. నీ కత్తి ఎందుకు ఇక్కడ?
ఎందుకు రయ్యి ఏతురు, బల కింద పంచేంద్ర నీ చల్.
ఎక్కడ గెలవలేదు.
అరే ఎక్కడ గెలవలేదు.
స్వయంవరంలోన ధనుసులు లేవనెత్తి మనమే గెలిచాము. స్వయంవరములో ధనుసు లేవనెత్తి గెలిచాము. మనకెదిరించవచ్చినటువంటి ఒక సాలుని కూడా ఓడించాము. పాపము మన ఖడ్గము తన కంఠములో గుచ్చితే చనిపోయేవాడే. చంపడం గొప్ప కాదు, ప్రాణాలతో వదిలిపెట్టాను పారిపోమని. పారిపోయాడు. ఇక రథం నడిపించు, అమ్మాయిలను రథం ఎక్కించి రథం నడిపించు.
అంతేనా?
నడిపించదాను మూడు వెల్కం తిరగాను, నడిపించదాను మూడు వెల్కం తిరగాను. అతూరి కట్టి వచ్చి కాలి సందముగాను, అతూరి కట్టి వచ్చి కాలి సందముగాను.
ఓయా అమ్మాయి ఏడుస్తాను కాదా?
ఏ అమ్మాయి?
ఆగు, నువ్వెందుకు లేవుతావు?
ఓ పెద్ద అమ్మాయి ఏడుస్తాను.
పెద్దమ్మాయి అంబ.
అంబ
రథంలో ముగ్గురు అమ్మాయిలు కూర్చోబెట్టుకొని మన హస్తినాపురం వెళుతున్నాం, మా తమ్మునికి పెళ్లి చేస్తామని. కానీ ఇద్దరు అమ్మాయిలేమో సంతోషంగా ఉన్నారు. ఒక అమ్మాయి పెద్ద అమ్మాయి ఏడుస్తున్నదా.
ఏడుస్తుంది.
అరే, పెళ్ళైన తర్వాత తల్లివారింటికా నుంచి అత్తగారింటికి వెళుతుంటే ఏ ఆడ కూతురైనా ఏడుస్తుంది. ఎందుకంటే ఇంతకాలం మా తల్లిదండ్రుల వద్ద ఉన్నా, ఇంతకాలం మా తల్లిదండ్రుల చేతిలో నా ప్రేమగా పెరిగాను. ఇప్పుడు ఒక ఇంటి దాన్నై అత్తవారింటికి వెళుతున్నాను. అత్త ఎలాంటిదో, మామ ఎలాంటి వారో, బావమరదులు ఎలాంటి వారో, చేసుకున్న భర్త ఎలాంటి వాడో, వారి గుణగణాలు తెలియక అక్కడికి వెళుతున్నాం. అక్కడ ఆడబిడ్డలతోని, మరుదులతోని, బావలతోని, ఇరుగు పొరుగు వారితో ఎలా మెదలాలి అని ఆలోచించుకొని ఏ ఆడదైనా ఏడుస్తుంది.
అత్తవారింటికి వెళ్ళేటప్పుడు, తల్లిగారింటి కాడ నుంచి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఏడుస్తుంది. ఆ ఏడుపు లెక్క కాదు.
ఆహా ఆహా
ఎందుకంటే అత్తవారింటికి వెళ్ళిన తర్వాత అత్త మంచోడు కాకున్నా, అత్త మంచిది కాకున్నా, మామ మంచివాడు కాకున్నా, బావ మరదలు మంచివారు కాకున్నా, చేసుకున్న
ఆహా ఆహా
భర్త ఒక్కడు మంచోడై భార్యను ప్రేమగా చూసుకుంటే తల్లిని, తండ్రిని, అన్నదమ్ములను, అక్కయ్యలను అందరినీ బంధువుల మర్చిపోతుంది ఆడది.
ఆహా ఆహా
కావాల్సింది భర్త ప్రేమ కావాలి.
ఆహా.
అక్కడికి వెళ్ళిన తర్వాత మా తమ్మునికి పెళ్లి చేస్తే వాడు ప్రేమగా చూసుకుంటే తల్లిదండ్రులు కూడా మర్చిపోతుంది. అప్పుడు అత్తవారింటి మీదనే ప్రేమ పెరుగుతుంది.
పెరుగుతుందయ్యా.
ఆ ఏడుపు లెక్కలేదు. నువ్వు రథం నడుపు. ఆ ధూళి కప్పి వచ్చినట్టు, ధూళి కప్పి వచ్చినట్టు గాలి సన్నంబుగాను, ఆ ధూళి కప్పి వచ్చినట్టు గాలి సన్నంబుగాను,
భీష్మ, భీష్మ, అయ్యా రథమును ఆపండి స్వామి.
ఎవరది?
నేను అంబను.
అంబ. రథంలో నుండి భీష్మ రథమాపండి స్వామి అంటున్నా. అమ్మాయి, మార్గ మధ్యలోనో రథమాపమన్నావు. ఇది మీ తల్లివారి రాజ్యము పొలిమేర కాదు. రాబోయేది మా అస్తిరాపురి రాజ్యము, ఆ రాజ్యము పొలిమేర కాదు. రెండు రాజ్యాల మధ్య ఒక చిట్టడవి. ఈ చిట్టడవి ప్రాంతంలో రథమాపమంటున్నావు, కారణమేమిటి? ఎందుకు ఆపమన్నావు అమ్మా?
అయ్యా చెప్పమనదవా?
చెప్పు.
వినవయ్య గాంగేయ విన్నవిల్చెద నీకు, వినవయ్య గాంగేయ విన్నవిల్చెద నీకు. నా మనసులో బలిమాట మరియు శోభిల్లాగా వినవయ్య గాంగేయ విన్నవిల్చెద నీకు. నా మనసులో బలిమాట మరియు శోభిల్లాగా వినవయ్య గాంగేయ విన్నవిల్చెద నీకు. స్వామి, నేను ఏమని చెప్పుదునయ్యా? నేను చెప్పుదామంటే నా వక్రమే తడబడుతున్నది. నా మనసులో ఒక మాట ఉన్నదయ్యా, అట్టి మాట నీకు విన్నవించదను స్వామి. ఒక్కసారి వినండి.
నీ మనసులో మాట వినవయ్యా గాంగేయ, మనసులో గల వాంఛ మరియు శోభిల్లగా. నా మనసులో ఒక కోరిక ఉన్నది, అది మీతో చెప్పుకుంటానని మార్గ మధ్యలో ఉన్న రథమాపి నాతో మాట్లాడుచున్నాను.
అవునయ్యా.
అంబా, వనజాక్షి నీకేమి, వనజాక్షి నీకేమి వాచగలిగెను గాని, వనజాక్షి నీకేమి వంచగలిగెను కాని. అనుమానమును లేక వినదలుపావే నాతో వనజాక్షి నీకేమి వంచగలిగెను కాని. అనుమానమును లేక వినదలుపావే నాతో వనజాక్షి నీకేమి వంచగలిగెను కాని. అమ్మాయి, స్వయంవరంలోన ధనుసు లేవనెత్తి 3 బాణాల చేత మీ తండ్రిని మెప్పించి మీ ముగ్గురు అక్కచెల్లెళ్ళను నా తమ్మునికి పెళ్లి చేస్తానని తీసుకొని వస్తున్నాను. ఇప్పుడు నీకు తల్లి అయినా తండ్రి అయినా నీ యొక్క బాధ్యత నాది. నీకు ఒక తల్లిలా, ఒక తండ్రిలా, ఒక కుటుంబ పెద్దగా నువ్వు కోరుకున్నటువంటి కోరిక తీర్చేటువంటి బాధ్యత ఇప్పుడు నా పైన ఉన్నది. నీకే వాంఛ కలిగినదో, నీకేమి కోరిక కలిగినదో అట్టి కోరికను తప్పక తీర్చుతాను. అనుమానపడకు. అయ్యో భీష్ముడు పెద్దవాడు కదా, మహానుభావుడు, అతనితో నేను ఏమని చెప్పాలి, ఎలా చెప్పాలని అనుమానపడకు. నీ తల్లివారింటి కాడ నుండి చీను చీనాంబరములైనటువంటి యొక్క వస్త్రాలు, పట్టు వస్త్రాలు తెచ్చుకోవాలన్న కోరిక ఉన్నదా?
లేదు స్వామి.
పెట్టెలో నగలు, 7 వారాల నగలు నీ తల్లిగారింటి కాడ నుంచి తెచ్చుకోవాలన్న కోరిక ఉన్నదా?
లేదయ్యా.
కట్న కానుకలు తెచ్చుకోవాలన్న కోరిక ఉన్నదా? సీరే చారే ఏమైనా తెచ్చుకోవాలని ఉన్నదా?
లేదు స్వామి.
దాసా దాసి చెరులకు నిచ్చెరులకు నీ యొక్క ప్రియమైనటువంటి యొక్క నీ స్నేహితులకు చెప్పి రాలేదన్న కోరిక, నీ తల్లిదండ్రులను చూడాలన్న కోరిక ఉన్నదా?
స్వామి అది కాదు, ఒక మాట చెప్తాను.
అనుమానమును లేక, అనుమానమును లేక వినదలుపవే నాతో వనజాక్షి నీకేమి వంచగలిగెను కాని. అనుమానమును లేక వినదలుపవే నాతో వనజాక్షి నీకేమి వంచగలిగెను కాని. అనుమానపడకు, అనుమానపడకు, భయపడకు, నిశ్చింతగా చెప్పు. నీకే కోరిక ఉన్నదో నీ కోరిక నేను నెరవేర్చుతాను.
చెప్పను స్వామి, చెప్పమనదవా?
చెప్పమ్మా.
సత్యం ముందునే సర్వభూపాలుని రాజా భూపాలుని దత్తమయ్యుంటిని ధర్మంబు నన్ను విడుమ సత్యంబు పురునే సర్వభూపాలుని. అయ్యా, ఏమని చెప్పుదురు స్వామి? నా సత్యముగా, నా దైవ సాక్షిగా మున్ను ఆ సాల్వ మహారాజును నా మనసార ప్రేమించాను స్వామి. అతని దత్తమై ఉన్నాను. నీ ధర్మము చేత నన్ను విడువని నీ పాదములు పదే పదే మురుకుతున్నాను స్వామి.
అక్కడికి పంపించు. అతను ప్రేమించురా.
అతను నేను ప్రేమించానయ్యా.
సాలుడు స్వయంవరంలో నా ధనుసు లేవనెత్తలేక ఓడిపోయిన వాడు సాలుడు. ఇంతకు ముందు యుద్ధంలో నాతో జయించలేక ఓడిపోయినటువంటి వాడు సాలుడు. అటు సాలుని నీవు సాలుని
అయ్యా చెప్పుమనదవా? గనుడా శంతన నందనా గనుడా శంతన నందనా మనవి పాలించవయ్యా మరి సాల్వునకు ఆ ముదముగా అభయమిచ్చిది నన్ను పంపుమి అతని చేరా నరిగెదనయ్యా. స్వామి గనుడా, ఓ శంతన నందన, నా మనవి పాలించవయ్యా. ముందు సాల్వునకు నా మనసారా అభయమిచ్చాను, నన్ను పంపమని నిన్ను వేడుకుంటున్నాను స్వామి.
మతే భయానాని మదిలో ఇట్లుండాగా, ఓ మతే భయానాని మదిలో ఇట్లుండాగా, ఇద్దరంగులు చేయలా మీ జనకుడు మతే భయానాన్ని మదిలో ఇట్లుండాగా, ఇద్దరంగులు చేయలా మీ జనకుడు మతే భయాన మతే భయానాన్ని మదిలో ఇట్లుండాగా, సాలుడట సాలుడు, సాలుని ప్రేమించానని ఇప్పుడు చెప్తున్నావు. నీవేమో సాలుని ప్రేమించావు, నీ తండ్రేమో స్వయంవరం పెట్టాడు. మరి సాలుని ప్రేమించిన దాన్ని నేను సాలునే పెళ్లి చేసుకుంటానని నీ తండ్రికి చెప్పాలి. నీ తండ్రికి చెప్పి నేను సాలుడని ఒక మహారాజును ప్రేమించాను నాయన, నాకు ఈ స్వయంవరంతో అక్కర్లేదు, నేను అతన్నే పెళ్లి చేసుకుంటానని నీ తండ్రికి చెప్పుకోవాలి. నీవేమో సాలుని ప్రేమించుతావు, నీ తండ్రి ఏమో స్వయంవరం పెట్టి మమ్మల్ని అందరినీ పిలిపించాడు. అంగ వంగ కళింగ కాశ్మీర నేపాల పర్పట కులింద మలయ మత్స్య పాంచాల విదర్భ సౌరాష్ట్ర మహారాష్ట్ర ద్రావిడ ఉత్కల వంగ యమున అవంతి దేశాధీశులైన ఎందరో మరెందరో ఎందరో రాజులను పిలిపించారు. అంతమంది రాజులు ఆ స్వయంవరంలోన మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని మీ మీది ప్రేమ చేత ఒక్కరొక్కరు ఒక్కరొక్కరు ఒక్కరొక్కరుగా వచ్చి ధనుసు లేవనెత్తి విఫల మనోరథులై ఓడిపోయి వెళ్ళిపోయారు. తలలు వంచుకొని అవమానపడి వెళ్ళిపోయారు. అంతమంది పరువు తీయడానిక మీ తండ్రి ఈ స్వయంవరం పెట్టారు. అంతమందిని పిలిచి అంతమందిని సిగ్గుచేటు గావించడానిక ఈ స్వయంవరం పెట్టింది. తండ్రి ఏమో స్వయంవరం పెడతాడు, బిడ్డేమో ఇంకొకరిని ప్రేమించుతుంది. ఇదే నా లక్షణము? ఇదే నా రాజనీతి?
అయ్యా.
ఇదే నా రాజులకు ఉండబడినటువంటి గుణము? ఒక రాచకన్యమై పుట్టి ఒక మహారాజు బిడ్డవై ఉండి తండ్రి తల్లి అనుమతిలో మెదలక వారి మాట కాదని వారి పరువు తీయడానికి ఇంకొకరిని ప్రేమిస్తావా? ఇతరంగును చేయలా మీ జనకుడు మతే భయాన.